ఈఫిల్ టవర్‌లో అగ్నిప్రమాదం, పరుగులు తీసిన జనాలు! ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన కళాఖండంగా పేరుగాంచిన ఈఫిల్ టవర్‌లో అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. ఒకటి సున్నా ఆరు మూడు అడుగుల ఎత్తున్న ఈ టవర్ రెండో అంస్తులో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. దీంతో టూరిస్టులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఎమర్జెన్సీ సిబ్బంది అక్కడి చేరుకుని ఫ్రాన్స్లోని ప్రపంచ ప్రఖ్యాత కట్టడం ఈఫిల్ టవర్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నిత్యం ఎందరో టూరిస్టులు ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు. జనాల తాకిడి అధికంగా ఉండే ఈఫిల్ టవర్లో మంగళవారం అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా మంటలు ఎగసి పడటంతో పర్యాటకులంతా భయాందోళనలకు గురయ్యారు. హుటాహుటీన అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది సుమారు ఒక వెయ్యి రెండు వందలు మందిని ఆ ప్రదేశం నుంచి ఖాళీ చేయించారు. ఈఫిల్ టవర్ మొదటి, రెండో అంతస్తుల మధ్యలోని లిఫ్ట్ షాఫ్ట్లో మంటలు చెలరేగాయి. వెంటనే అక్కడికి చేరుకున్న అత్యవసర బృందాలు అక్కడి నుంచి సందర్శకులను ఖాళీ చేయించి మంటలను అదుపుచేశారు. మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు గంటలకు ఎలివేటర్ కేబుల్స్ వేడెక్కడం వల్ల మంటలు చెలరేగాయి. ఎమర్జెన్సీ సిబ్బంది కాసేపటికే మంటలను అదుపులోకి వచ్చినట్లు యూరోన్యూస్ వర్గాలు తెలిపాయి. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.